BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రిజిస్ట్రేషన్ చేసిన శ్మశాన స్థలాన్ని పదహైదు రోజులలో తిరిగి వారికి అప్పగించాలి. బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్మశాన స్థలాన్ని కూడా వదలకుండా భూ కబ్జాదారులు, అధికారులు కుమ్మక్కయి రిజిస్ట్రేషన్ చేసుకోవడం దారుణమని మాజీ ఎంపీ, కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక పేర్కొన్నారు. సోమవారం పట్టణంలోని స్థానిక శిల్పా ఎస్టేట్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సమన్వయకర్త పార్టీ కార్యాలయం నందు మాజీ ఎంపీ, కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక అధ్యక్షతన సీనియర్ నాయకులు బుట్టా శివనీలకంఠ, బుట్టా ప్రతుల్ పాల్గొని శ్రీ దైవాంగ దైవాచార సంఘం అధ్యక్షులు సూర్యనారాయణ, విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గువ్వల దొడ్డి వడ్ల శ్రీనివాసులు ఆచార్యులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా కుల సంఘాల ప్రతినిధులు సూర్యనారాయణ, గువ్వల దొడ్డి వడ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణంలో మా సామాజిక వర్గానికి పంతొమ్మిది వందల అరవైలో ఎమ్మిగనూరు పంచాయతీగా ఉన్న సమయంలో ప్రభుత్వ భూమి నూట డెబ్బై ఒకటి ఏలో రెండు ఇరవై ఐదు సెంట్లు, నూట డెబ్బై రెండు బిలో అరవై ఐదు సెంట్లు భూమిని మూడు కులాలు విశ్వ బ్రాహ్మణ, బ్రాహ్మణ దైవాంగచార సంఘాలకు శ్మశాన వాటికకు కేటాయించారని, అందులో బ్రాహ్మణ సంఘానికి ఇరవై ఐదు సెంట్లు ఇచ్చామని, మిగిలిన భూమిలో శవాలను పూడుస్తూ వస్తున్నామని తెలిపారు. దాని సంరక్షణకు ఆర్థిక స్తోమత లేక క్లీన్ చేస్తూ వస్తున్నామని తెలిపారు. కానీ కొంతమంది కబ్జాదారులు కన్నుబడి ప్రతి సంవత్సరం ఆక్రమణలు చేస్తూ చివరికి నలభై సెంట్లు మాత్రమే మిగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని కార్యాలయాల చుట్టూ అందరి పాలకుల దగ్గరికి ఇన్ని రోజులు తిరుగుతూనే ఉన్నామని, ఎక్కడా మాకు న్యాయం జరగలేదని తెలిపారు. అందుకే న్యాయం కొరకు కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుకను ఆశ్రయించామని తెలిపారు. అనంతరం పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక మాట్లాడుతూ ఎమ్మిగనూరులో చివరికి శ్మశాన స్థలాన్ని కూడా వదలకుండా భూ కబ్జాదారులు, అధికారులు కుమ్మక్కై రిజిస్ట్రేషన్ చేసుకోవడం దారుణమని, తక్షణమే శ్మశానంకు కేటాయించిన భూమిని తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు పదహైదు రోజులుగా తమకు తప్పును సరిదిద్దుకొని శ్మశాన వాటిక భూమిని తిరిగి వారికి అప్పగించాలని డిమాండ్ చేశారు. లేదంటే మా దగ్గరున్న ఆధారాలతో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కబ్జాకు పాల్పడిన వారు ఎవరు అని ప్రశ్నించగా గతంలో ప్రభుత్వంలో ఉన్నారని, ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నారని బుట్టా రేణుక తెలిపారు.
కొన్ని ప్రాంతాలను మటుకు ప్రతి ఒక్క కమ్యూనిటీలో కూడా దాన్ని చాలా గౌరవంగా, చాలా సెంటిమెంట్గా తీసుకుంటారు. ముఖ్యంగా శ్మశాన వాటికలు ఎక్కడైతే కులాలకు సంబంధించి, కమ్యూనిటీకి సంబంధించి వారు అక్కడ దహన కార్యక్రమాలు చేస్తారో అలాంటి ప్రాంతాలని అందరూ కూడా గౌరవిస్తారు. అటువంటి స్థలాలని కబ్జా కాబడుతున్నాయి అంటే మటుకు నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. మనం ఏ సమాజంలో ఉంటున్నాము, ఎటువంటి పరిస్థితుల్లో ఉంటున్నామని ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు నిన్ననే నా దగ్గరికి రావడం జరిగింది. అంతకుముందు ఆల్రెడీ మా హస్బెండ్కి ఇవ్వడం జరిగింది. కానీ నిన్న నా దగ్గరికి వచ్చి ఇలా ప్రాబ్లం ఉంది, చాలా రోజుల నుంచి మేము అందరి దగ్గరికి వెళ్ళినా మాకు న్యాయం కాలేదు, మీ దగ్గరికి వస్తున్నాం, మీరు న్యాయం చేస్తారు అని అడగడం వల్ల వాళ్ళకి సపోర్ట్గా సహకరిస్తూ ఏది చేసినా కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి, అది కేవలం మీడియా ద్వారా సాధ్యమవుతుందని మేము వేరే స్టెప్స్ తీసుకునే ముందర మీడియా పరంగా ఎవరైతే ఈ పని చేశారో ఆ రెండు ఎకరాల ఎనభై ఏడు సెంట్లని నలభైకి కుదించి మిగతా దాన్ని ఎంక్రోచ్ చేసి దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకొని, రిజిస్ట్రేషన్ చేయడం కూడా ఇల్లీగల్. సో ఇందులో ఆఫీసర్స్కి కూడా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము, ఎవరైతే ఆఫీసర్స్ కానీ ఏ ఒత్తిడి వల్లైనా సరే మీరు చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకోండి. మీడియా ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, దాన్ని సరిదిద్దుకొని ఇంకా ఫర్దర్ యాక్షన్ తీసుకోకుండా ఆ స్థలాన్ని కమ్యూనిటీకి, దేవాంగ కమ్యూనిటీ, తర్వాత విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ, బ్రాహ్మణ కమ్యూనిటీకి తిరిగి అందజేయవలసిందిగా వాళ్ళందరికీ కూడా మేము తెలియచేసుకోండి. అధికారులు ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందో, ఇప్పుడు ఆ స్థలంలో ఎవరైతే ప్లాట్లు వేసి దాన్ని విక్రయించాలనే ఆలోచనలో ఉన్నారో దాన్ని తప్ ఇమ్మీడియట్గా తక్షణమే దాన్ని ఆపివేసి మరి ఆ స్థలాన్ని తిరిగి వీళ్ళకి అందించాలని మటుకు మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవాలు ఏంటి అనేది కొన్ని మా దగ్గరికి వచ్చాయి. పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, కానీ మీ అందరికీ తెలుస్తుంది, మీడియా పర మీకు మీడియాకు తెలుస్తుంది ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో. ఇది మీరు పొలిటికల్ యాంగిల్లో అస్సలు చూడకండి. My request is, మనమందరం ఎమ్మిగనూరు ప్రాంతవాసులం. మీ ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా, మీరు కూడా ఇక్కడ ఎమ్మిగనూరు వాళ్ళే కాబట్టి మన ప్రాంతంలో మనం కనుక కాపాడుకోకపోతే రేపొద్దున ఎవరు వచ్చి మనల్ని కాపాడరు. సో అందుకని మన ప్రాపర్టీస్ని, మన వ్యవస్థల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఈ బాధ్యతని నేను స్వీకరిస్తూ ఎవరికి నష్టం చేయాలన్న ఉద్దేశం కాదు, ఎవరి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశం అసలు కాదు. ఇందులో కేవలం ఎవరికి అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం జరగాలి అన్న ఒక్క కోణంతోనే ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సరిదిద్దుకోమని ఆ అధికారులకి ఫిఫ్టీన్ డేస్ విన్నవిస్తున్నాము. ఈ పదహైదు రోజుల్లో కనుక ఇది కనుక కాకపోతే, వాళ్ళు కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ఫర్దర్ యాక్షన్ అనేది మేము, ఫర్దర్ స్టెప్స్ అనేది మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే న్యాయం చేయాలి అంటే కొన్ని అడుగులు ముందుకు వేయాలి, అది తప్ప. ఇమ్మీడియట్గా ఆ స్థలాన్ని ఈ సంఘాలకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు.
చాలా మటుకు ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇది ఒక ఎవిడెన్స్ ఇస్తున్నాము. మనం ఎవరైనా చేసినా మేము చట్టపరంగా వాళ్ళకి మేము కోర్టు ద్వారా అయినా సరే ఎన్ని విధాలైనా వాళ్ళకి మేము అండగా ఉంటాము.
ముందుకెళ్తాం.
ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. చట్టపరంగా ఉండి వాళ్ళకి వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేసేది తొందరగా అధికారులకి అందరికీ చెప్తా ఉన్నాను.